Hi friends, welcome to Lithika fashion. ఇవాళ మరో కలెక్షన్ ఏంటో తెలుసా? లెనిన్ క్లాత్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. అన్ని లైట్ కలర్స్ వస్తాయి దీంతో వచ్చేసి. చూడండి, లెనిన్ క్లాత్ శారీస్. శారీ అంతా సేమ్ ఇలాగే ఉంటుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది, పళ్ళు పాట ఎలా వచ్చింది ఏమనేసి, ఓకేనా? దీంతో అయితే ప్రస్తుతానికి ఇప్పుడైతే కలర్స్ అయితే చూసేయండి. మనకు వచ్చేసి శారీ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ పడుతుంది. Free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? అన్ని లైట్ కలర్సేనండి. త్రీ ఫిఫ్టీ పడుతుంది, free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఓన్లీ వాయిస్ మెసేజ్ అనండి, కాల్స్ అయితే చేయొద్దు, ఓకేనా? చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. క్లాత్ వచ్చేసి లెనిన్ క్లాత్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఓకేనా? త్రీ ఫిఫ్టీ పడుతుంది మనకు, free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనం ఎట్లా కట్టుకుంటే అట్లా వస్తుంది చీర అయితే, ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అయితే చిన్నగా వచ్చింది, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. Three fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. Only online payment, cash on delivery అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే మరి బాయ్.